మనం భూమి మీద ఇంత ప్రశాంతంగా బ్రతుకుతున్నామంటే సూర్యుడి సహాయం ఎంతో ఉంది. ఆరోగ్యం, ఆహారం, విహారం ఇవన్నీ ఆయన వల్లే. మనం బ్రతకడానికి భూమి మీద నీరు, వాతావరణం ఉంటే సరిపోదు. సూర్యుడు ఇచ్చే శక్తి వల్లే చెట్టైనా పుట్టైనా బ్రతికేది. ఈ విషయం అసలు సూర్యకిరణాలు పడని ప్రాంతాల వారికి బాగా తెలుస్తుంది. సకల జీవరాశులకి జీవాన్ని ఇస్తాడు కాబట్టి సూర్యుడిని జీవశక్తి ప్రదాత అన్నారు. సూర్యుడికి అంత శక్తి ఎలా వచ్చింది అనే విషయం తెలుసుకునే ముందు సూర్యుడి గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మన సౌర కుటుంబంలో అంటే సోలార్ సిస్టంలో మన భూమి ఒక గ్రహం. భూమికి సూర్యుడికి మధ్య 9 కోట్ల 30 లక్షల మైళ్ళ దూరం ఉంది. కిలోమీటర్స్ లో చెప్పాలంటే 14 కోట్ల 88 లక్షల కిలోమీటర్ల దూరం ఉంది. సూర్యుడి నుండే మనం వేడిని, కాంతిని అంటే లైట్ ని పొందుతాం. ఇక వేరే సోర్స్ లేనే లేదు. సూర్యుడు కూడా స్పెరికల్ షేప్ లోనే ఉంటాడు. డయామీటర్ 8,64,000 మైళ్ళు, అంటే దాదాపు 13,82,400 కిలోమీటర్లు. ఇది మన ఎర్త్ డయామీటర్ కంటే 19 టైమ్స్ ఎక్కువ ఉంది. ఇక సూర్యుడి సర్ఫేస్ పైన టెంపరేచర్ 6,000 డిగ్రీల సెంటీగ్రేడ్. అదే సెంటర్లో అయితే 2 కోట్ల డిగ్రీల టెంపరేచర్ ఉంటుందని సైంటిస్టులు ఎస్టిమేట్ చేశారు. సూర్యుని ఒక స్క్వేర్ యార్డ్ ప్లేస్ నుండి, అంటే జస్ట్ ఒక 9 స్క్వేర్ ఫీట్ ప్లేస్ నుండి జస్ట్ ఒక సెకండ్ కి 70,000 హార్స్ పవర్ కి సమానమైన శక్తి ఎప్పుడూ బయటికి వెళ్లిపోతూ ఉంటుంది. సూర్యుడి సర్ఫేస్ నుండి సౌర జ్వాలలు అంటే సోలార్ ఫ్లేర్స్ గంటకి 25,000 మైల్స్ స్పీడ్తో, అంటే గంటకి 40,000 కిలోమీటర్ల స్పీడ్తో పైకి లేచి దాదాపు 8 లక్షల కిలోమీటర్ల ఎత్తు వరకు లేస్తాయని అంచనా. ఊహిస్తేనే వామ్మో అనిపిస్తుంది. ఇక సూర్యునికి అంత శక్తి ఎలా వస్తుంది అనేది తెలుసుకుందాం. సూర్యుడికి ఇంతటి వెలుగునిస్తుంది పరమాణు శక్తి అంటే న్యూక్లియర్ పవర్ అని మన సైంటిస్టులు ఊహించారు. ఎగ్జాంపుల్ కి హైడ్రోజన్ బాంబుని తీసుకుంటే అందులో 4 హైడ్రోజన్ ఆటమ్స్ కలిసిపోయి ఒక హీలియం ఆటమ్ ఏర్పడుతుంది. దానితో పాటు అన్లిమిటెడ్ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది. దీన్ని సంధానం లేదా ఫ్యూజన్ అంటారు. సూర్యుడిలో కూడా ఇదే జరిగి అన్లిమిటెడ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఇలా సూర్యుడి నుండి రిలీజ్ అయ్యే శక్తి రకరకాల తరంగాల రూపంలో అంటే వేవ్ ఫార్మ్స్ గా యూనివర్స్ అంతా స్ప్రెడ్ అవుతుంది. వాటిల్లో gamma rays, X rays, ultraviolet rays, infrared rays, radio waves కూడా ఉన్నాయి. సూర్యశక్తి మొత్తాన్ని 22 లక్షల పార్ట్స్ గా చేసుకుంటే అందులో ఒక్క పార్ట్ ఎనర్జీ మాత్రమే మన భూమి వాతావరణం మీద పడుతుంది. అంటే చాలా శక్తి భూమికి చేరే దారిలోనే నాశనం అయిపోతుంది. సూర్యుడికి ఉండేది 6,000 డిగ్రీల సెంటీగ్రేడ్స్. మనం సమ్మర్లో ఉండే 40 డిగ్రీల సెంటీగ్రేడ్కే ఆల్మోస్ట్ నరకాన్ని చూస్తాం. సూర్యుడి నుండి వచ్చే వేడి కొంచెం పెరిగినా తట్టుకోలేం మనం. అంతటి వేడిని మనకి చేరకుండా కాపాడే వాతావరణాన్ని మనమే కాపాడుకోవాలి.